ఈ కనిపిస్తున్న కీర వచ్చేసి అద్దె భూమి. ఇది చలికి సావలేక బతకలేక దాని బతుకైతే ఈడ్చుకొస్తుంది. మనం ఏవైతే మందులు ఫంగిసైడ్స్ అవి ఇవి ఏదైతే కొట్టినామో దానివల్ల కొంచెం కొంచెం బెటర్ అవుతుంది. చలి బాగా ఉండడం వల్ల అయితే కొంచెం దెబ్బతిన్నది. ఇప్పటికీ సగం చేను అయిపోయేది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కటింగ్ అయితే అక్కడ మా అమ్మ తెంపుతుంది. ఈ లైన్కి ఒక బాక్సు వెళ్తుంది అనమాట. ఒకసారి క్వాలిటీ చూడుర్రి. ఈ ఫస్ట్ కటింగ్ ఏదైతే ఉంటుందో క్వాలిటీ అయితే సరిగ్గా ఉండదన్నమాట. ఎందుకంటే కొన్ని దొడ్డుగా ఉంటాయి, కొన్ని సన్నగా ఉంటాయి, రకరకాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనము మందు కొడుతుంటే అటు ఇటు తిరుగుతుంటే ఆడోటి ఆడు కనిపిస్తే ఎన్నో ఒకటి ఉంది కదా అని చెప్పేసి తర్వాత ఎడదాంలే అని వదిలేస్తాము. ఇక బాగా కనిపించేసరికి తెంపి తెంపితే ఫస్ట్ కనిపించినన్ని లావుగా కావడం, చేయి దాటిపోవడం అవుతుంది. ఇక సెకండ్ కటింగ్ నుంచి అయితే మంచి క్వాలిటీ వెళ్తాయి. ఇదైతే ఇప్పుడు ఈ ఖాతానైతే వాడుతుంది అనమాట. ఇది హైవేజ్లో సుమిత్ర అనే విత్తనం, మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది కాయ. కాకపోతే ఇప్పుడు చలికో ఏమో తెలియదు కానీ వైట్ వచ్చేది కొంచెం గ్రీన్గా ఎక్కువ వస్తుంది. చూస్తారు కదా, కలర్ ఇప్పుడు గ్రీన్ ఎక్కువ ఉన్నది. అదే ఎండాకాలం వర్షాకాలంలో కూడా పెట్టినాం మనము, వర్షాలు అయిపోతుంటే ఆ టైంలో వైట్గా వచ్చింది, ఇప్పుడైతే గ్రీన్ వస్తుంది. రేటు అయితే చాలా తక్కువ ఉంది, పది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పన్నెండు రూపాయలు కేజీ నడుస్తుంది అనమాట.